అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి అంశము భోజనానికి ముందు బిస్మిల్లా పఠించాలి, చివర్లో అల్హమ్దులిల్లాహ్ అనాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఉమర్ బిన్ అబూ సలమా రజియల్లాహు అన్హు కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఓసారి నాకు హితోపదేశం చేస్తూ, భోజనానికి ముందు అల్లాహ్ పేరు చెప్పు, కుడి చేత్తో తిను, నీకు దగ్గరగా ఉన్న వాటిని తీసుకుని తిను అని అన్నారు. బుఖారీ, ముస్లిం. ముఖ్యాంశాలు. ఈ హదీసు భోజనం చేసినప్పుడు పాటించవలసిన కనీస నియమాలను బోధిస్తుంది. భోజనానికి ముందు బిస్మిల్లాహ్ అని పఠించి తినడం ప్రారంభించాలి. తమకు దగ్గరలో ఉన్న వస్తువుల్ని తీసుకొని తినాలి. అంటే ఒక పెద్ద కంచంలో ఒకే రకమైన ఆహార పదార్థాలు ఉండి ఒకరికంటే ఎక్కువ మంది అందులో తింటున్నప్పుడు ప్రతి ఒక్కరూ తమకు ముందున్న పదార్థమే తీసుకుని తినాలి. అలా కాకుండా ఇతరుల ముందు నుంచి ఏరుకొని తినటం సభ్యత అనిపించుకోదు. ఒకవేళ పళ్ళెంలో అనేక రకాల తినుబండారాలు, పండ్లు, ఫలాలు ఉంటే మాత్రం అప్పుడు తమకు నచ్చిన వస్తువులు ఇతరుల ముందు నుంచి కూడా తీసుకొని తినటంలోనూ తప్పులేదు. మరో హదీసుగా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: మీలో ఎవరైనా అన్నం తినదలుచుకున్నప్పుడు మొదట్లో దైవనామాన్ని గుర్తు చేసుకోవాలి. మొదట్లో గుర్తు చేసుకోవడం మర్చిపోతే ఆ తరువాత గుర్తొచ్చినప్పుడు బిస్మిల్లాహి అవ్వలహు వా ఆఖిరహు, మొదట్లోనైనా చివరిలోనైనా అల్లాహ్ పేరుతోనే తింటున్నాను అని అనాలి. అబుదావూద్, తిర్మిజీ తిర్మిజీ దీనిని హసన్ సహీగా పేర్కొన్నారు. మరో హదీసులో ఇలా ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రబోధిస్తుండగా తాను విన్నానని జాబిర్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. మనిషి తన ఇంట్లోకి వెళ్తాడు కదా, ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ తర్వాత భోజనం చేసినప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకుంటే అది తెలుసుకొని శైతాన్ తన అనుచరులతో, ఈ రాత్రి మీరిక్కడ ఆగడానికి తావులేదు, మీకిక్కడ భోజనం కూడా లభించదు అని అంటాడు. మనిషి ఇంట్లోకి ప్ర ప్రవేశించినప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకోకపోతే శైతాన్ తన అనుచరులతో ఈ రాత్రి మీకు ఇక్కడ స్థానం దొరికింది అంటాడు. భోజనం చేసినప్పుడు కూడా దేవుణ్ణి గుర్తు చేసుకోకపోతే ఈ రాత్రి మీకు ఇక్కడ ఉండటానికి స్థలం ఉంది.
అలాగే భోజనం కూడా ఉంది అని అంటాడు ముస్లిం. ముఖ్యాంశాలు: సర్వకాల సర్వావస్థల్లోనూ శైతాన్ దుష్ట ప్రేరణల నుండి వాడి కుయుక్తుల నుండి సురక్షితంగా ఉండాలంటే అనునిత్యం అల్లాహను స్మరిస్తూ ఉండాలి. పై హదీసులో దేవుణ్ణి గుర్తు చేసుకోవడం అంటే ఆయా వేళలకు సంబంధించిన సాంప్రదాయబద్ధమైన మస్నూన్ దుఆలు పఠించడం అని అర్థం. ఉదాహరణకు భోజనానికి ముందు బిస్మిల్లాని పఠించాలి. అదేవిధంగా ఇంట్లోకి ప్రవేశించినప్పుడు అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఖైరన్ ఖైరల్ మౌలిజి వ ఖైరల్ మఖ్రజి బిస్మిల్లాహి వలజ్నా వ అలల్లాహి రబ్బినా తవక్కల్నా అనే దుఆ పఠించాలి. మరో హదీసులో ఇలా ఉంది. హుజైఫా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు కలిసి భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన తన చేత్తో మొదలు పెట్టినంత వరకు మేము ఆ భోజనాన్ని ముట్టుకునే వాళ్ళం కాము. ఓసారి మేము ఆయనతో పాటు భోజనానికి కూర్చున్నాం. అంతలో ఓ అమ్మాయి వెనుక నుంచి ఎవరో నెట్టినట్టు వేగంగా వచ్చి అన్నంలో చెయ్యి పెట్టబోయింది. అంతలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ అమ్మాయి చెయ్యి పట్టుకొని ఆపారు. ఆ తర్వాత మరో పల్లెటూరి వ్యక్తి కూడా అలాగే వెనుక నుంచి ఎవరో నెట్టినట్టు వేగంగా వచ్చి అన్నంలో చెయ్యి పెట్టబోయాడు. ఆయన అతని చెయ్యి కూడా పట్టుకున్నారు. తరువాత ఇలా అన్నారు, భోజనం తినే ముందు దైవనామాన్ని గుర్తు గుర్తు చేసుకోకపోతే శైతాన్ కూడా ఆ భోజనాన్ని తన కోసం ధర్మసమ్మతం చేసుకుంటాడు. వాడు ఈ పిల్ల ద్వారా భోజనం తిందామని వచ్చాడు, కానీ నేను ఈమెను చెయ్యి పట్టుకుని ఆపాను. ఆ తరువాత వాడు ఈ పల్లెటూరి వ్యక్తి ద్వారా అన్నం తిందామని వచ్చాడు, కానీ నేను ఇతన్ని కూడా ఆపాను. ఏ అల్లా చేతిలోనైతే నా ప్రాణముందో ఆయన సాక్షి, నిశ్చయముగా వీళ్ళిద్దరి చేతులతో పాటు ఆ శైతాన్ చెయ్యి కూడా నా చేతిలో ఉంది. ఆ తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా పేరు తీసుకుని భోజనం మొదలుపెట్టారు. ముస్లిం. ముఖ్యాంశాలు: భోజనానికి ముందు అల్లాహ్ పేరు స్మరించుకోకపోతే శైతాన్ మరియు వాడి అనుచరులు కూడా ఈ భోజనం తింటారని ఈ హదీసు ద్వారా కూడా నిరూపించబడింది. కాబట్టి భోజనానికి ముందు తప్పకుండా బిస్మిల్లా పఠించాలి. పై హదీసులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శైతాన్ చెయ్యి పట్టుకున్నారని చెప్పబడింది. నిజంగానే అలా జరిగి ఉండవచ్చు. దైవ సూచనతో ఆయన వాడి చెయ్యి పట్టుకొని వాడిని ఆ అన్నం తినకుండా ఆపి ఉంటారు.
ఒక దైవ ప్రవక్త దగ్గర ఉండే దివ్యజ్ఞానం మనకు లేదు కనుక మనం దాని వాస్తవిక స్థితిని అర్థం చేసుకోలేము. అందుకని మన వరకు మనం శైతాన్ యొక్క దుష్ట ప్రయత్నాల నుంచి సురక్షితము సురక్షితముగా ఉండాలంటే ఒకటే మార్గం. అలాంటి సందర్భాల్లో అల్లాహ్ నామం స్మరించుకోవాలి. ఈ హదీసులో మరో భోజన నియమం వివరించబడింది. అదేమంటే, ఎక్కువ మంది కలిసి భోజనం చేస్తున్నప్పుడు వారిలో అందరికంటే పెద్దవాడు, గొప్పవాడైన వ్యక్తి ముందు భోజనం మొదలెట్టాలి. అంతేగాని కుక్కలు విస్తరాకుల కోసం కలబడినట్లు అందరూ ఒకేసారి అన్నాల మీద పడిపోరాదు. ఈ రోజుల్లో విందు భోజనాల దగ్గర అలాగే జరుగుతుంది. ఇది ఇస్లామీయ బోధనలకు పూర్తిగా విరుద్ధం. మన సమాజంలోని నామక ముస్లింలకు సరిగ్గా అన్నం తినటం కూడా తెలియదు. భోజనాల దగ్గర వారు తాము ఎన్నడూ భోజనం మొహమే చూడలేదన్నట్లు ప్రవర్తిస్తారు. అల్లాహ్ వారికి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. మరో హదీసులో ఇలా ఉంది. ఉమయ్యా బిన్ మక్షీ సహాబీ రజియల్లాహు అన్హు కథనం, ఒక వ్యక్తి అల్లాహ్ పేరు తీసుకోకుండానే అన్నం తినసాగాడు. ఆ సమయంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడే కూర్చొని అతన్ని గమనిస్తున్నారు. అతని కంచంలో ఒక్క ముద్ద మాత్రమే మిగిలిపోయింది. దాన్ని కూడా తిందామని నోటి దగ్గరకి ఎత్తుకోగానే తాను బిస్మిల్లా పఠించలేదన్న విషయం గుర్తొచ్చి అతను బిస్మిల్లాహి అవ్వలహు ఆఖిరహు అని అన్నాడు. అదంతా గమనిస్తూ ఉన్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అప్పుడు చిరునవ్వు నవ్వి, ఇప్పటి వరకు అతనితో పాటు శైతాన్ కూడా తింటూ ఉన్నాడు, కానీ ఇతనిప్పుడు బిస్మిల్లా అని అనగానే ఆ శైతాన్ తన కడుపులో ఉన్నదంతా కక్కేశాడు అని అన్నారు. అబూదావూద్, నసాయి. గమనిక: ఇమాం ముంజరీ రహమతుల్లాహి అలైహి ఈ హదీసు నసాయి గారి సునన్ కుబ్రా గ్రంథంలో ఉందని చెప్పారు. షేఖ్ అల్బానీ రహమతుల్లాహి అలైహి ఈ హదీసును బలహీనమైనదిగా ఖరారు చేశారు. మరో హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ఆరుగురు సహచరులతో పాటు కలిసి భోజనం చేస్తుండగా అంతలో ఓ పల్లెటూరి వ్యక్తి వచ్చి ఆవురావుమంటూ రెండు ముద్దల్లోనే ఆ అన్నమంతా తినేశాడు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరుల్ని సంబోధిస్తూ, వినండి, ఇతను గనక భోజనానికి ముందు అల్లాహ్ పేరు తీసుకొని ఉంటే ఈ అన్నం మీ అందరికీ సరిపోయేది అని అన్నారు. తిర్మిజీ, హసన్ సహీ.
ముఖ్యాంశాలు అంటే భోజనానికి ముందు బిస్మిల్లాహ్ పఠిస్తే ఆ అన్నములో శుభం ప్రాప్తిస్తుందని, బిస్మిల్లాహ్ పఠించకపోతే అందులో శుభం అంతరిస్తుందని ఈ హదీసు సారాంశం. అబూ ఉమామా మరో హదీసులో ఇలా ఉంది. అబూ ఉమామా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భోజనం చేశాక తన ముందు నుంచి పాత్రలు ఎత్తినప్పుడు ఈ విధంగా పలికేవారు: అల్హమ్దులిల్లాహి కసీరన్ తయ్యిబన్ ముబారకన్ ఫీ గైర ముక్ఫియ్యిన్ వలా మోదైన్ వలా ముస్తగ్నన్ అన్హు రబ్బునా. విస్తారమైన శుద్ధకరమైన శుభప్రదమైన స్తోత్రాలన్నీ అల్లాహకే శోభిస్తాయి. ఈ అనుగ్రహం మాకు ఇంతటితో చాలినట్లు కాదు. ఇది మా ఆఖరి భోజనం కూడా కాదు. మా ప్రభు, మేము దీని పట్ల నిరపేక్షకులుగా కూడా ఉండలేము. బుఖారీ. మరో హదీసులో ఇలా ఉంది. ముఆజ్ బిన్ అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అన్నం తిన్న తరువాత అల్హమ్దులిల్లాహిల్లజీ అతామని హాజా వరజకనీహి మిన్ గైరి హౌలిన్ మిన్ని వలా కువతిన్. అల్లాహకు కృతజ్ఞతలు, ఆయన మాకు ఈ భోజనం తినిపించాడు. ఇంకా నా శక్తి సామర్థ్యాల ప్రమేయం లేకుండానే నాకు ఈ ఉపాధి నొసగాడు అని పలికే వ్యక్తి వల్ల అప్పటి వరకు జరిగిపోయిన చిన్న చిన్న పాపాలన్నీ మన్నించబడతాయి. అబూదావూద్, తిర్మిజీ, హసన్. మిత్రులారా, చూసారా, ఇస్లాం ఇస్లామీయ ధర్మం చాలా అంటే సహజమైనది మరియు ప్రతి పనికి అది ఒక పద్ధతి నేర్పుతుంది. దాన్ని ఆచరించే వారికి ప్రతి విషయాన్ని గురించి బోధిస్తుంది. అందువల్ల మనమందరము ఇస్లామీయ ధార్మిక విద్యను నేర్చుకొని దాని ప్రకారంగా మనము ఆచరించగలం. దాన్ని ఇతరుల వరకు చేరదీసి పుణ్యాన్ని కూడా పొందగలం. అంటే మనము ధార్ ధార్మిక విద్య నేర్చుకున్న పుణ్యమే, దాని ప్రకారం జీవించిన పుణ్యమే, దాన్ని ఇతరులకు అందజేసిన పుణ్యమే. సోదరులారా, ఇది అంతా పరలోకానికి పుణ్యాల్ని పోగు చేసుకోవడం అంటే తీర్పు దినానికి సిద్ధపడటం. అదే మనకు కావాలి. అప్పుడే మనకు స్వర్గం లభిస్తుంది, దైవ ప్రసన్నత లభిస్తుంది, స్వర్గములో మనకు ప్రవేశం లభిస్తుంది. అదే అన్నిటికన్నా గొప్ప విజయం. మనం చూస్తున్నాం, ఎన్నో విజయాలు ఉన్నాయి. ఫలానా వాడు ఇలా చేశాడు, విజయం సాధించాడు, వాడు అలా చేశాడు, వీడు అలా చేశాడు, వీడు మూడు సార్లు ఏదో అయ్యాడు, నాలుగు సార్లు ఏదో అయ్యాడు, పెద్దవాడు అని కాదు. అది ఈ లోకంలో మనకు ఏది లభించినా లభించకపోయినా అది పరీక్షించే నిమిత్తం మాత్రమే. కానీ తీర్పు దినము నాడు స్వర్గ ప్రవేశం లభించిన వాడే గొప్ప విజయం పొందినవాడు. అందువల్ల సోదరులారా, ఈ అవకాశాన్ని వదలకండి. దీని ద్వారా మనము దైవ ప్రీతిని పొందగలం. తీర్పు దినం నాడు మనము స్వర్గ ప్రవేశం పొందగలం. అందువల్ల మనము దీని కొరకు పాటుపడాలి, ప్రయత్నించాలి. అల్లాహు తాలా మనందరికీ దాన్ని పొందే భాగ్యం, శక్తి, కృషి ప్రయత్నాలు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.